హాయ్ ఫ్రెండ్స్, చిన్న హార్వెస్ట్ ఈరోజు టెర్రస్ గార్డెన్లో. కాకరకాయలు అయితే ఒక 4 అయితే ఉన్నాయి. అవి రెడ్ అయిపోతాయని చెప్పేసి అవి హార్వెస్ట్ చేసాము. ఒక టమాటా అయితే మక్కిందనమాట, అది కూడా హార్వెస్ట్ చేసేసాము. పాలకూర హార్వెస్ట్ అయితే ఇది 1 వీకే అయ్యిందండి తెంపేసి, కానీ మళ్ళీ అయితే చాలా బాగా పెరిగింది, పెద్దగా అయిపోయాయి అన్నమాట. చూడండి, అప్పుడు చిన్నగా ఉన్నాయని తెంపలేదు కదా, ఆ చిన్నగా ఇప్పుడు పెద్దగా అయిపోయాయి. మళ్ళీ ముదిరిపోతుందని చెప్పేసి ఈ పెద్దగా ఉన్న ఆకులైతే తెంపేస్తున్నాము. పాలకూర చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. మా పిల్లలైతే ఈరోజంతా మా పిల్లలే హార్వెస్ట్ చేశారు, నేనైతే వీడియో తీశాను. ఇంకా వాళ్ళు హార్వెస్ట్ చేస్తాను అంటే ఒకరితోటి ఒక్కొక్క హార్వెస్ట్ అయితే చేయిస్తున్నాను. ఇదేమో కాడమల్లె, నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను కదా, అదే కాడమల్లె అనమాట. రోజు అయితే నేను ఈవినింగ్ ఇలా పూలు అయితే కోస్తున్నాను అనమాట. ఈరోజు కూడా పువ్వులు కూడా కోస్తున్నాను, కానీ బాగా వస్తున్నాయి పూలు. మొగ్గలుగా ఉన్నప్పుడు తీసుకొచ్చాను కదా, ఆ మొగ్గలు అయితే రోజు పూస్తున్నాయి పువ్వులుగా. చూడండి ఎంత బాగున్నాయి. ఎన్నైతే వచ్చేసాయండి కాడమల్లెలు. ఇంకా కింద గార్డెన్లో కూడా కొంచెం పాలకూర ఉంది, అది కూడా పెద్దగా అయిపోయింది, మళ్ళీ ముదిరిపోతుందని ఆకు అనేసి అది కూడా మా సార్ అయితే హార్వెస్ట్ చేస్తున్నారు. ఇంకా వేరే ఆకుకూరలు కూడా ఉన్నాయి, ఇంకా హార్వెస్ట్ అయితే అవి చేయలేదు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఆ హార్వెస్ట్ కూడా చేస్తాము. ఇదేనండి పాలకూర కాకరకాయ హార్వెస్ట్, ఇదే చిన్న హార్వెస్ట్. Bye bye friends.